ఒక అమావాస్య రాత్రి సంధ్య, ఆమె స్నేహితురాలు స్నేహ రోడ్డు మీద కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటారు. హెడ్లైట్ కాంతి తప్ప మరేమీ లేదు. చుట్టూ చిమ్మ చీకటి. కారు వెళ్లే శబ్దానికి అక్కడక్కడ రోడ్డు పక్కన పడుకున్న కుక్కల అరుపులు. పక్క సీట్లో కూర్చున్న స్నేహకు భయం వేస్తుంది. సిటీకి దూరంగా ఉన్న ఒక గెస్ట్ హౌస్లో పార్టీకి వెళ్ళి వస్తున్నారిద్దరు. నిజానికి అంత లేట్ నైట్ పార్టీకి ఎప్పుడు వెళ్ళే అలవాటు లేదు. కానీ ఈసారి ఫ్రెండ్స్ మాట కాదనలేక వెళ్ళారు. అకస్మాత్తుగా ఈదురుగాలులు, కాసేపటికి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం. త్వరగా వెళ్దామంటే ఈ అంతరాయాలేమిటో, ఇంటికి ఫోన్ చేద్దామంటే సిగ్నల్స్ కూడా అందడం లేదు అనుకుంటూ చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తుంది సంధ్య. సడన్గా కారుకి అడ్డంగా ఏదో నల్లటి ఆకారం వెళ్ళినట్టయి సడన్ బ్రేక్ వేసింది. సంధ్య అసలే భయంగా ఉన్న స్నేహ ఏమైందే అంది. వెళ్ళినదేమిటో తనకే అర్థం కాక ఏమీ లేదే, కుక్కో ఏదో అయి ఉంటుంది అంది సంధ్య. దూరంగా ఎక్కడి నుండో నక్కల అరుపులు వికృతంగా వినిపిస్తున్నాయి. స్నేహ విండో వైపు చూసి ఒక్కసారిగా భయంతో, సరిగ్గా శ్మశానం దగ్గరే ఆపావు, పోనీ ముందు అనడంతో సంధ్య మళ్ళీ డ్రైవింగ్ మొదలుపెట్టింది. ఈ సమయంలో ఎవ్వరూ ఉండరు, స్పీడ్గా పోనీ అంది స్నేహ. సంధ్య వేగాన్ని మరింత పెంచింది. పావు గంట ప్రయాణించాక రోడ్డు మీద ఏదో తెల్లటి ఆకారం కారుకి ఎదురుగా నించున్నట్టయి మరలా సడన్ బ్రేక్ వేసింది. ఆ వర్షంలో కారు స్పీడ్ అయ్యి ఆగింది. ఒక్క క్షణం ఉంటే ఆ ఆకారాన్ని గుద్దేసేది. కానీ అక్కడెవరూ లేరు. ఇంతలో విండో గ్లాస్ మీద టక్ టక్ మంటూ చప్పుడు. ఏదో తెల్లటి ఆకారం కదులుతూ కనపడింది. వర్షం వలన ఎవరో తెలియడం లేదు. కానీ విండో తీసి చూసే ధైర్యం ఇద్దరికీ లేదు. అది చూసి భయంతో సంధ్య కారు ఒక్కసారిగా వేగంగా పోనిస్తుంది. కొంత దూరం వెళ్ళాక టైర్ పంచారై అదుపు తప్పి రోడ్డు పక్కనున్న ఒక మర్రి చెట్టును ఢీకొంది. నెమ్మదిగా ఆ కారు వెనక్కి తీద్దామని ప్రయత్నిస్తుంది. కానీ వెనక చక్రం గుంతలో పడి ఇరుక్కుపోయింది. ఎంత ప్రయత్నించినా కారు కదలకపోవటంతో ఆ వర్షంలో ఇద్దరు కిందకు దిగటానికి భయపడి కారులోనే ఉంటారు. ఇంతలో డోరు మీద టక్ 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 మని అదే శబ్దం, తెల్లని ఆకారం. ఇద్దరు భయపడతారు. సంధ్య ధైర్యం తెచ్చుకొని విండో గ్లాస్ కొద్దిగా దించింది. తెల్లటి దుస్తులతో ఒక అతను, మేడం ఇందాక పిలిచింది నేనే, అటుగా వెళ్తుంటే బైక్ పంచారైంది, లిఫ్ట్ కోసం ఆపాను, సారీ, లేడీస్ అని తెలియదు అనడంతో హమ్మయ్యా దయ్యమైతే కాదు మనిషి అన్నట్టు స్నేహమొహంలో రిలీఫ్ చూసి చిన్నగా నవ్వింది. సంధ్య కారు గుంతలో పడింది అని చెప్పటంతో అతను మీరు కార్ స్టార్ట్ చేయండి, నేను నెడతాను అంటూ కార్ నెట్టి ఆ వర్షంలో అతనే స్టెఫ్ని తీసి వేస్తున్నాడు. వాళ్ళిద్దరికీ తన్ని ఎక్కడో చూసినట్టు గుర్తు. కార్ రెడీ అయిన తర్వాత అతన్ని కూడా తమ కారులో తీసుకువెళ్తుంటారు. కొంత దూరం వెళ్ళాక సంధ్యకి ఆ పార్టీ జరిగిన గెస్ట్ హౌస్లో అది కట్టించిన వ్యక్తి ఫోటో గోడకి దండ వేసి ఉంటుంది. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఇతను ఒకేలాగా ఉండటంతో భయంతో, అంటే ఇతను మనిషి కాదా ఆత్మ అనే అనుమానం వస్తుంది. వెనక్కి తిరిగి చూడాలని ఉన్నా ఏమి చూడవలసి వస్తుందో, అక్కడ ఉన్నది మనిషి కాకపోతే అన్న భయంతో కార్ని స్పీడ్గా పోనిస్తూ ఉంటుంది. ఇంతలో కార్ హైవేకి చేరుకుంది. ఇక సిటీకి వచ్చేసినట్టే, ఏమైతే అయింది అనుకుంటూ కార్ ఆపి వెనక్కి తిరిగి చూసింది. గెస్ట్ హౌస్లో ఫోటోలో ఉన్న వ్యక్తి ఇతను ఒక్కరే అని నిర్ధారించుకుంటుంది. అంతే, భయంతో ప్రాణం లేని దానిలా కొయ్యబారిపోయింది. కళ్ళ ముందంతా చీకటైపోతుంటే స్పృహ తప్పి పడిపోయింది. సంధ్య కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్లో ఉంది. ఎదురుగా స్నేహ, పక్కనే అదే వ్యక్తి. అతన్ని చూసి దయ్యం దయ్యం అంటూ వణికిపోతూ లేచి కూర్చోబోయింది. స్నేహ సంధ్య దగ్గరికి వచ్చి పట్టుకొని, అతను దయ్యం కాదు, మనకు హెల్ప్ చేసిన అతను, పేరు వికాస్. కాసేపటికి సర్దుకొని అయోమయంగా చూస్తూ, మరి గెస్ట్ హౌస్లో ఉన్న ఫోటో అనడంతో వికాస్ పెద్దగా నవ్వి, ఆ ఫోటో మా తాతది, అయినా నేను ఒకే పోలికతో ఉంటామంటారు. అది విని అందరూ నవ్వుతారు.